హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Bigg Boss తొమ్మిది డే ముప్పై ఒకటి ఉత్కంఠగా సాగింది. తనూజ కళ్యాణ్ మధ్య జరిగిన proposal ఎపిసోడ్ హైలైట్ కాగా ఇమ్మూతనూజల సరదా సంభాషణలు అలరించాయి. టాస్క్లు Danger Zone నామినేషన్లతో ఈరోజు ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. బిగ్ బాస్ షో ప్రేమ రిలేషన్ లాంటి వాటికి పెట్టింది పేరు. ప్రతి సీజన్లోనూ ఏదో ఓ జంట తెగ కెమిస్ట్రీ పండించేస్తూ ఉంటుంది. ఈసారి కూడా అలాంటి జంటలు కనిపిస్తున్నాయి. అయితే కొన్ని రోజుల ముందు వరకు ట్రయాంగిల్ ప్రేమ కథ కనిపించింది. కాని ఇప్పుడు రెండు జంటల మధ్య సరదా ముచ్చట్లు కనిపిస్తున్నాయి. బుధవారం ఎపిసోడ్లో జంటల్లో ఒకటైన తనూజ కళ్యాణ్ proposal కాస్త ఇంట్రెస్టింగ్గా అనిపించింది. మరి ఈ విషయంపై దృష్టి పెట్టడం వల్లో ఏమోగాని చివరకొచ్చేసరికి కళ్యాణ్ వర్స్ట్ ప్లేయర్గా మిగిలాడు. ఇంతకీ ముప్పై ఒకటో రోజు ఏమేం జరిగింది? హౌస్మేట్స్ ఇమ్యూనిటీ సాధించేందుకు బిగ్ బాస్ మంగళవారం ఎపిసోడ్లో పట్టు వదలకు బెలూన్ టాస్క్ పోటీలు పెట్టారు. బుధవారం నేరుగా గేమ్స్ కాకుండా కాసింత డ్రామా నడిచింది. ఉదయం లేచిన తర్వాత బయట అలా తిరుగుతూ ఇమ్మో తనుజ కాసేపు సరదాగా ముచ్చటించుకున్నారు. నేను నీ బ్రదర్గా ఉండాలనుకోవట్లేదు జెస్సీ అంటూ తనూజతో ఇమ్ము సినిమా డైలాగ్స్ కొట్టాడు. దీంతో నీ వయసెంత అని తనూజ అడిగింది. నీకన్నా రెండు సంవత్సరాలు పెద్దే అని ఇమ్మూ చెప్పాడు. ఫర్లేదు, ఎవరైనా అడిగితే అన్నయ్యలాంటి వాడివని చెప్పేస్తానని తనూజ పంచ్ వేసింది. చెప్పాల్సినోళ్లకి చెప్పెయ్, తమ్ముడని నాకెందుకు అని ఇమ్మూ కళ్యాణ్ వైపు చూసి ఫన్ చేసేశాడు. కాసేపటి తర్వాత తనూజతో డిస్కషన్ పెట్టిన కళ్యాణ్ ఏదైనా ఛాన్స్ ఉందినాలాంటోడు అయితే నీకు ఓకేనా అని నేరుగా proposal పెట్టేశాడు. దీంతో తనూజ అందుకే నిన్ను పిల్లాడు అనేది అని నవ్వుకుంది. ఏ పరిస్థితుల్లోనైనా కూల్ కామ్గా డీల్ చేసే పర్సన్. ఒకరు వంద మాటలు మాట్లాడినా ఒకే మాటలో దాన్ని ఫసక్ చేసి ఆ టాపిక్ని తెగ్గొట్టే సత్తా అన్నింటినీ మించి నా మైండ్ సెట్కి మ్యాచ్ అయ్యే వ్యక్తి అంటే నాకు ఇష్టమని తనకు కాబోయేవాడు ఎలా ఉండాలో తనూజ చెప్పింది. దీంతో కళ్యాణ్ సైలెంట్ అయిపోయాడు. ఇదంతా పక్కనే ఉండి చూస్తున్న ఇమ్ము రీతూ చౌదరి కౌంటర్స్ వేసి నవ్వుకున్నారు. మళ్లీ గేమ్స్ మొదలుపెట్టిన Bigg Boss match it win it అనే టాస్క్ పెట్టాడు. ఇందులో భాగంగా జట్టు సభ్యుల్లోని ఒకరు యాక్టివిటీ ఏరియాలోని మ్యూజియంకు వెళ్లి అక్కడున్న వస్తువుల్ని గమనించి మళ్లీ లివింగ్ ఏరియాకు వచ్చి బోర్డుపై దాని బొమ్మ గీస్తారు. జట్టులోని మరో సభ్యుడు ఆ వస్తువు లేదా బొమ్మ ఏంటని సరిగా అంచనా వేయాల్సి ఉంటుంది. ఈ పోటీలోని తొలి రౌండ్లో దివ్య భరణి గెలిచారు. తరువాత వరుస రౌండ్లలో ఫ్లోరా, సంజన శ్రీజ, సుమన్ రీతు, పవన్ గెలిచారు. తనూజ, కళ్యాణ్ జోడీ మాత్రం ఓడిపోయారు. తనూజ బొమ్మలు బాగానే వేసినప్పటికీ కళ్యాణ్ వాటిని గుర్తుపట్టలేకపోయాడు.
దీని తర్వాత Hold It Long అనే మరో టాస్కు పెట్టాడు. ఇందులో భాగంగా కేటాయించిన ప్లాట్ఫామ్ రెండు వైపుల నిలబడితాళ్లతో ఉన్న హ్యాండిల్స్తో ప్లాట్ఫామ్ని గాలిలో ఉంచి పట్టుకోవాలి. టాస్క్ ముగిసే వరకు ఏ జట్టు ప్లాట్ఫామ్ని గాలిలో ఉంచగలుగుతారో వాళ్లు గెలిచినట్లు. అయితే ఈ గేమ్లోనూ కళ్యాణ్, తనూజ ఓడిపోయారు. లెక్క ప్రకారం పవన్, రీతుతో పాటు వీళ్లు చాలాసేపు ఉన్నారు. కానీ కళ్యాణ్ మాట్లాడి తనూజని డిస్టర్బ్ చేశాడు. దీంతో ఓడిపోయారు. తరువాత తనూజ కళ్యాణ్పై గట్టిగా అరిచేసింది. కళ్యాణ్ ఫోకస్ ఉండాల్సింది దానిపైన కథ కళ్యాణ్, నా ముఖం మీద కాదు నువ్వు ఫోకస్ చేయాల్సింది అని గట్టిగానే ఇచ్చేసింది. లీడర్ బోర్డ్లో పవన్, రీతు సంజన, ఫ్లోరా దివ్య, భరణి తనూజ, కళ్యాణ్ శ్రీజ, సుమన్ శెట్టి వరుస స్థానాల్లో నిలిచారు. ఇక Danger Zone లో కళ్యాణ్, శ్రీజ, సుమన్ నిలిచారు. అందరూ కలిసి కళ్యాణ్ worst player అని డిసైడ్ చేశారు. అలా బుధవారం ఎపిసోడ్ ముగిసింది. బిగ్బాస్ తొమ్మిదిలో ప్రేమ కథలు, సరదా సంభాషణలతో పాటు టాస్క్లు కంటెస్టెంట్స్ను తీవ్ర ఒత్తిడికి గురిచేశాయి. ఈ రోజు ఎపిసోడ్ తనుజ, కళ్యాణ్, ఇమ్ము చుట్టూ తిరిగింది. Danger Zone లో ఎవరు ఉన్నారో తెలిసి తదుపరి ఎపిసోడ్పై ఉత్కంఠ నెలకొంది.